అందరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరవండి. యోహాను సువార్త 5వ అధ్యాయం నుంచి కొన్ని మాటలు చదువుకుందాం. అటు తరువాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. ఆయా సమయంలో దేవదూత కోనేటిలోకి దిగి నీళ్లను కదిలించుట కలదు. నీరు కదిలించబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధిగ్రస్తు వాడైనా బాగుపడును గనుక ఆ మంటపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు తెలుసు యేసు ప్రభువారు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి ఆయన రావడం జరిగింది. ఆ బెత్లెహేములో, ఇజ్రాయెల్ దేశంలో ఆయన బెత్లెహేములో పుట్టారు. 33.5 సంవత్సరాలు జీవించారు. యేసు ప్రభువారు జీవించినప్పుడు ఆయన చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మనం ఆలోచిస్తే అవి రాయాలంటే భూమి కానీ ఆకాశం కానీ సరిపోదు. భూమి అంత పేపర్ అయినా ఆకాశం అంత పేపర్ అయినా రెండూ కలిపినా కానీ సరిపోదు. కాబట్టి కొన్ని 4 సువార్తలో ప్రభువారు చేసిన కార్యాలను క్లుప్తంగా ఏదో ఒక చిన్న గ్లింప్స్ లాగా లేకపోతే స్నాప్ షాట్ లాగా రాయడం జరిగింది. చాలామంది అంటారు ఒక 27 రోజుల్లో చేసిన అద్భుతాలు, లేకపోతే ఒక 52 రోజుల్లో చేసిన అద్భుతాలు అంటారు. కానీ 33.5 సంవత్సరాల్లో ఆయన చేసిన పరిచర్య 3.5 సంవత్సరాల అద్భుతాలు రాస్తే ఒక్కరోజు అద్భుతం రాసినా కానీ బైబిల్ సరిపోదని చెప్పారు. అంటే అన్ని కార్యాలు ఆయన చేశారు. అయితే ఒకరోజు యేసు ప్రభువారు యెరూషలేములో ఒక పండగకు వెళ్ళినప్పుడు ఆయన యెరూషలేములో బేతెస్దా కోనేరు అని ఉంది. బేతెస్దా అనే మాటకు అర్థం ఏంటంటే మెర్సీ హౌస్ అంటే కనికరము కృప కలిగిన ఇల్లు. ఆ యొక్క బేతెస్దా కోనేరు పేరంటే కృప కనికరం పొందుకునే కోనేరు అది. నిజమే, అక్కడ చాలామంది 5 మంటపాలు ఉన్నాయి. 5 ఒక షెడ్లు లాగా ఒక మంటపాలు లాగా అక్కడ అందరూ కూర్చొని ఉన్నారు. కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు, ఎంతమంది. ఒకవేళ కుంటి వాళ్ళు ఆ నీళ్లు కదిలించినప్పుడు ఆ కోనేరుకు ఒక ప్రత్యేకత ఉంది. ఏంటయ్యా ఆ ప్రత్యేకత అంటే, దూతొచ్చి ఎప్పుడైతే నీళ్లు కదిలిస్తుందో ఆ నీళ్లు కదిలినప్పుడు ఎవరైతే ఆ నీళ్ళల్లో దూకుతారో, కుంటోడు దూకితే కాళ్లతో బయటకు వస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకవేళ గుడ్డోడు దూకాడు అనుకోండి, కళ్ళతో బయటకు వచ్చేస్తాడు. అలాగే పక్షవాతం కలిగిన వాడు దూకాడు అనుకోండి, కాళ్ళు చేతులు సరైపోయి రక్త ప్రసరణతో బయటకు. ఆ నీళ్లు దూత కదుపుతుంది కాబట్టి ఆ కదిపే దూతలో ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా మేలు జరుగుద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా వినండి, ఆ రోజు నీళ్లు దేనికి సాదృశ్యం అంటే వాక్యానికి సాదృశ్యం. వాక్యం ఎవరయ్యా అంటే యేసయ్య. మీరు అనొచ్చు వాక్యం యేసయ్య అని అంటే, మరి ఈ యొక్క యోహాను సువార్త మొదటి మొదలు మనం చదువుతాం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే. ఆ వాక్యం ఏమైంది? శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడిగా, కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్య ఏం చేశారు ఆయన? నివాసం. అంటే ఎప్పుడైతే ఆ నీళ్లు కదులుతున్నాయి, ఎప్పుడైతే దేవుని వాక్యం కదులుతుంది, ఎప్పుడైతే దేవుని వాక్యం నీ బుర్రకు అర్థమైందో, అర్థమైన వాక్యం ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేసి చూపిస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ రోజు ఆ నీళ్లు కదిలించినప్పుడు ఎవరైతే పడతారో వారికి స్వస్థత. ఈరోజు ఎవరైతే వాక్యాన్ని శ్రద్ధగా విని ఆ వాక్యంలో వాక్యమంతా కాదు, వాక్యంలో ఏ మాట అయితే కదిలింపబడిన మాట, ఏ మాట అయితే నిన్ను కదిలిస్తుందో ఆ మాట ఖచ్చితంగా నీ బ్రతుకుని ఏం చేస్తుంది? మార్చేస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లి. నేను సేవకు వచ్చిన కొత్తలో పాత ఏంజిల్ హౌస్ మీకు తెలుసు, అక్కడ ఉండేవాళ్ళం కదా. ఒకరోజు ఏమైపోయిందంటే అందరు కూడా నన్ను హేళనగా మాట్లాడుతున్నారు, పని చేయడా, ఇంట్లోనే ఉంటాడా అని. ఇంకా రిలేషన్స్ వాళ్ళందరూ కూడా ఇంకా నా పని అయిపోయింది, ఆడి పని అయిపోయింది అని ఇష్టానుసారంగా మాట్లాడుతూ హేళనగా, చాలా భయంకరమైన ఒక మానసిక ఒత్తిడి అనమాట. అసలు మామూలు ఒత్తిడి కాదు, ఏమీ తెలియదు, అగమ్య గోచరం. ఫ్రూటీ హ్యాపీ ఉన్నారు, అప్పుడు ఇంకా జీవు పుట్టలేదు. ఇద్దరిని స్కూల్ జాయిన్ చేయాలి. పాస్టర్ గారు అడుగుతుంది స్కూల్ ఏంటి, ఎందుకంటే పెళ్లి చేసినప్పుడు ఉద్యోగం కదా, పెళ్ళి అయిపోయిన తర్వాత పిల్లలు పుట్టినాక ఉద్యోగం లేదు. ఇప్పుడు సేవను వచ్చాను, ఎవరూ లేరు. ఒక సుగుడమ్మ గారు, అమ్మ మన విజయం ఆంటీ వాళ్ళ అమ్మగారు వచ్చేది ప్రార్థనకి. ఆ మొక్క 80 ఏళ్ళు ముసలావా ఆవన పెట్టుకుని ఆ రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు నవ్వుతూ హేళన చేస్తూ ఒక్కొక్కడు అసలు ఏంటి సేవ ఏంటి, అసలు ఎలా చేస్తాం, సేవ పరిస్థితి ఏంటి, అసలు ఎవరు వస్తారు ఏంటి, ఏం అర్థం కాదు. అంత శూన్యంగా ఉంది, ఏం జరుగుద్దో తెలియదు. లోన చూస్తే, ఇంట్లో చూస్తే పాస్టర్ గారు ఏంటి పిల్లల చదువులేంటి, పరిస్థితులేంటి, నాకేం ఉద్యోగస్తుడిని ఇచ్చాము, తీరా చూస్తే ఉద్యోగం పోయింది, ఇప్పుడు ఈ బ్రతికేమైపోద్ది, అందరికన్నా దారుణం అయిపోద్దేమో, పాస్టర్ గారు అందరి దగ్గరికి వెళ్ళి అడుక్కునే పరిస్థితి అయిపోద్దేమో, వీళ్ళు ఇంకా పైకి రారన్నట్టుగా అందరూ ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచనలకు తోడు మనోళ్ళు మాటలు కూడా, సేవ అంటే చాలా కష్టం, నీకు అయ్యి ఉండవు ఈ ఉండవు, బట్టలు పాత రోజుల్లో సేవ చేసిన వాళ్ళు ఒక జత బట్టలు ఉండేవంట, బట్టలు ఆరే వరకు నీళ్ళల్లో ఉండేవాళ్ళంట, నువ్వు కూడా ఇప్పుడు నీళ్ళల్లోకి వెళ్ళి నుంచోవాలి, పైన పాస్టర్ గారు బట్టలు ఉతికి ఆరేసుద్ది, ఆరి నాకు వచ్చి కట్టుకోవాలి, నీ పరిస్థితి అంత దుర్భరం, సేవలో చాలా భయంకరం అని చెప్పి ఇది ఇంక ఇదే చెవిలో చెప్తా ఉంటే ఎట్లుంటుంది నా పరిస్థితి. ఇంకా నా పరిస్థితి అయితే దేవా నేను నీ మాటిని వచ్చేసాను, ఉద్యోగం మానేసి వచ్చేసాము, ఇద్దరు ఉద్యోగాలు మానేము, ఉద్యోగం చేస్తే ఇద్దరం కూడా మంచిగా సంపాదించుకుని హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడేంటి ఆయన వారానికి 15 రూపాయలు, నెలకు వచ్చి 44, 5, 60 రూపాయలు అయినా ఈ 60 రూపాయలతో బియ్యం తేవాలా, నూనె తేవాలా, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి అడగకూడదు, మళ్ళీ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాం, సపరేట్ కుటుంబం పెట్టాం. అసలు ఏంటి పరిస్థితి అర్థం కాదు. ఎంత విశ్వాసం కావాలి, ఎంత ధైర్యం కావాలి. ఒకసారి ఏమైందంటే నా మనసు కూడా కొంచెం నీరసం అయిపోయి ఇంకా మంచం మీద పడి ప్రభువా ఏంటని ఒకలాంటి దుఃఖం ఏడుపుతో వినపడతాం. ఇవన్నీ కూడా నా మీద ఒక భయంకర అగ్నిబాణాల్లాగా అయిపోయి దాడి సేవలో ఉండాలా వద్దా, సాతాను గడు బయట నుంచి వాడుకోడు, ఇంట్లో వాళ్ళనే వాడుకుంటూ ఉంటాడు. అసలు ఎంతో భయంకరమైన పరిస్థితి. ఏం చేయాలో ప్రార్థించిన ఒకరోజు అలా పడుకుని ఉంటే అలా బాధపడతా, చాలా వేదన, అసలు ఏంటి నాకు ఏం కనపడట్లే, ఎదర అసలు ఏంటి నా భవిష్యత్తు ఏంటి అన్నట్టు ఏం కనపడట్లే. అప్పుడు ఒక్క స్వరం వినపడుతుంది చూడండి ఒకసారి గలతీ ఆ మాట క్లియర్గా. నేను ఆ నిద్రలోంచి పాస్టర్ గారిని పిలిచి గలతీ 5:8 అని వినపడుతుంది. గలతీ 5:8 అనగానే కళ్ళలిపి లావణ్య గలతీ 5:8 అంటే ఒకసారి చూడను కానీ అక్కడ ఏముందో చూడండి. ఏముంది తెలుసా?
ఈ ప్రేరేపణ
ఈ ప్రేరేపణ.
మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు.
దేవునికి స్తోత్రాలు చెప్పండి అందరు కూడా. ఈ ప్రేరేపణ, ఈ ప్రేరేపణ, నువ్వు ఎలాగైతే టెన్షన్ పడిపోతున్నావో, నువ్వు ఎలాగైతే గాబరా పడిపోతున్నావో, నువ్వు ఎలాగైతున్నావో, ఈ ప్రేరేపణ నిన్ను పిలిచే వాని వల్ల మరి ఎవరు పిలిచడానికి కలగట్లేదు, ఎవరు కలిగిస్తున్నారు ఇదంతా? అది కొన్నిసార్లు ప్రేరేపణ మనం చాలా బాధ పెట్టేస్తూ ఉంటాం. ఇప్పుడు డ్యూ ప్రభు రాజ్యానికి ప్రభు చెప్పాడు, మీ కుమారుడు నా దగ్గర ఉన్నాడు. అయినా సాతాను ఏం చేస్తాడు, మమ్మల్ని ప్రేరేపణించి అయ్యో అదని నిమిషానికి ఒక ఫోటో చూపించడం బాధ కలిగిస్తూ ఉంటుంది. అలాగే శారీరకంగా కుమారుడు కాబట్టి బాధ ఉంటుంది, కానీ దేవుని బట్టి ఎలాగుండాలి? నిరీక్షణ కలిగి మనం ధైర్యంగా జీవించాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. శారీరక చింత మానవుణ్ణి ఏం చేస్తుంది? పాడు చేస్తుంది.
అదే ఆత్మీయ దుఃఖం అయితే ఏం చేస్తుంది? మనల్ని ఇంకో స్థితిలోకి తీసుకెళ్ళుద్ది. శరీర దుఃఖానికి ఆత్మీయ దుఃఖానికి తేడా ఉంది. శరీర దుఃఖం నిన్ను కృంగదీసేస్తుంది, పాడు చేస్తుంది. నలిగిన మనసు ఎముకలను ఏం చేస్తుందంట? కుళ్ళింప చేస్తుంది. శారీరక దుఃఖం మనల్ని పాడు చేస్తుంది. అదే ఆత్మీయ దుఃఖం అనుకోండి, మనల్ని పాడు చేయదు, మనల్ని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళిపోద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఇలాంటి ప్రేరేపణలు ఎన్నో కలిగిస్తూ సాతాను మనల్ని కృంగదీయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి యేసు ప్రభు వారు మరి ఈ లోకానికి వచ్చిన తర్వాత మరి ఆ యెరూషలేముకి ఆయన వెళ్ళినప్పుడు బేతెస్దా కోనేరు, బేతెస్దా అనే మాటకు కృప లేకపోతే కరుణ కలిగిన ఇంట్లో అక్కడ ఎంతో మంది కుంటివారు, గుడ్డివారు, ప్రతి వారు కూడా ఏమవుతున్నారు, దాంట్లో పడి ఎంతో స్వస్థ చిత్రాడు. ఈరోజు మన బాధ, నేను ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఆ సందర్భంలో ఆ కోనేరులో నీళ్లు కదిపినట్లుగా దేవుని వాక్యం ఏం చేసింది, నాకు వచ్చి వెంటనే నేను ఏం చేసింది తెలుసా, గుండె మీద చేయబెట్టుకుని, సాతానా నువ్వు చూస్తా ఉండు, ఒక దినాన దేవుడు నన్ను తలగా చేస్తాడు, అనేకులు ఆశ్చర్యపోయే స్థితిలో ఉంచుతాడని చెప్పాం. అలాగే ఇప్పటి వరకు దేవుడు అలాగే ఉంచాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. జూబాబు నా జీవితంలోంచి ఆయన వెళ్ళిపోయినప్పుడు చాలామంది నా ఫ్రెండ్స్ అన్నారు, నిజంగా నీ గుండె చాలా గట్టిదిరా, నువ్వు ఇలా ఉంటున్నావు అంటే చాలా గ్రేట్. గ్రేట్ నేను కాదు, ప్రభు నా పక్షా నుండి ఏం చేస్తున్నాడు తెలుసా, నిలబెడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కృంగిపోకుండా, అధైర్యపడకుండా, వచ్చిన ప్రభు నీతో ఉన్నాను, నువ్వు భయపడొద్దని చెప్పుకుంటూ ప్రతి నిత్యం కూడా నడిపించుకుంటూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. లేకపోతే మన పరిస్థితి ఏ విధంగా అయితే ఆ బేతెస్దా నీరు కదిపినప్పుడు ఎవరైతే పడ్డారో వాళ్ళందరికీ స్వస్థత వచ్చినట్లుగా, ఈ వాక్యం వింటున్నప్పుడు ఏ మాట అయితే నీ గుండెకు పట్టుకుంటుందో, నీ హృదయానికి పట్టుకుంటుందో, ఆ మాట నిన్నేం చేస్తుంది, బాగు చేస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ రోజుల్లో ఆ యెరూషలేములో ఆ కోనేరు దగ్గర ఉన్న వాళ్ళందరూ నీళ్లు కదలగానే స్వస్థత పొందుకున్నారు. ఈ రోజుల్లో ఈ యొక్క బేతెస్దా కోనేరు, ఈ మందిరం అనుకోవచ్చు, ఈ మందిరంలోకి వచ్చినప్పుడు దేవుని వాక్యము వినినప్పుడు ఆ వాక్యం ఏదైతే నిన్ను పట్టుకుంటుందో, ఏ వాక్యం అయితే నిన్ను సంధిస్తుందో, ఏ వాక్యం అయితే నిన్ను తాకుద్దో, ఏ వాక్యం అయితే నీలో ప్రభావితం చేస్తుందో, ఆ వాక్యం నిన్నేం చేస్తుందో తెలుసా, బాగు చేస్తుంది. అందుకనంట దేవుడు తన వాక్కును పంపి బాగు చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి అందుకే మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు, దేవుని నోట నుంచి వచ్చు మాట వల్ల అక్కడేమో దూత కదిపితే ఆ నీళ్లు వల్ల వాళ్ళు బాగుపడ్డారు. ఇక్కడేంటో తెలుసా, మనం బాగుపడాలన్నా స్వస్థత పొందాలన్నా దేవుని వాక్యము మనకి అవసరము. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి దేవుని వాక్యాన్నే పట్టుకోవాలి. ఆ వాక్యం నీలో కదలాలి, ఆ వాక్యం నీలో పెనిట్రేట్ అవ్వాలి. ఈ వాక్యం ఎలాంటిదో తెలుసా? రెండంచుల వాడి కలిగిన ఖడ్గము కంటే పొదునుగా ఉండి, చూడండి, రెండంచులు వాడిగల ఖడ్గం కంటే పొదునంట. ఈ వాక్యం ఎలాంటిదో తెలుసా? నీ ప్రాణాన్ని, నీ దేహాన్ని, మూల్గులను, ఎముకలను, మూల్గులను కూడా లోనకు వెళ్ళిపోయి బాగు చేయగలదు ఈ వాక్యం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఈ వాక్యం ఎలాంటిది తెలుసా? ఆ రక్త దారులు కట్టేసింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఎవరు ఆపలేకపోయారు, కానీ ఈ వాక్యం ఏం చేసిందో తెలుసా? దారులను కట్టేసింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఈ వాక్యం ఎలాంటిదో తెలుసా? చనిపోయిన వారిని బ్రతికించగలిగింది. శారీరకంగా నువ్వు చనిపోయినా, అపరాధం చేత పాపం చేత చనిపోయిన వారిని కూడా అది బ్రతికించగలుగుతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ఎప్పుడైతే బేతెస్దా కోనేరులో నీళ్లు కదులుతాయో, కదిలినప్పుడు ఎవడైతే దూకేస్తాడో ఆడు కుంటోడైతే వెంటనే కాళ్ళు వచ్చి బయటకు వచ్చేస్తాడు. అంటే అక్కడ పెద్ద అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి, పెద్ద సూచక్రియలు జరుగుతూ ఉన్నాయి, అనేకులు బాగుపడుతూ ఉన్నారు. అలాంటి ప్రదేశంలో ఒక ఆయన పడున్నాడు. చూడండి, అక్కడ చూసిన తర్వాత అక్కడ 38 ఏండ్ల నుంచి వ్యాధి కలిగిన ఒక మనుష్యుడు. ఎన్ని సంవత్సరాలు? 38 సంవత్సరాలు అంటే it's long years. 38 ఏళ్ల నుంచి ఎక్కడున్నాడు? ఆ యొక్క బేతెస్దా కోనేరు దగ్గరే ఉన్నాడు, స్వస్థతకి దగ్గరే ఉన్నాడు. స్వస్థత, అందరూ స్వస్థత పొంది వెళ్ళిపోవడం చూస్తున్నాడు. కానీ మనోడికి ఏమి లేదు, స్వస్థత లేదు. నిజంగా 38 ఏళ్ళు అంటే ఎంత బాధపడి ఉంటాడు. అపోస్తలుడైన పౌలుకు కూడా ఒక అనారోగ్యం ఉంది. ప్రభు దగ్గర బ్రతిమలాడుకున్నాడు, అయ్యా నాకు ఈ అనారోగ్యం తీసేయమని. ప్రభు అన్నాడు, నీకు చాలా ప్రత్యక్షతలు ఉన్నాయి, నీకు చాలా వరాలు ఉన్నాయి, నువ్వు హెచ్చిపోకుండానట్లు అది నేను ఉంచానులే అంటే ఉంచుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలాగే ప్రభు మనకు కనపడి నీకు కూడా ప్రత్యక్షతలు చాలా ఉన్నాయి, నువ్వు హెచ్చిపోకుండానట్లు ఉంచానంటే ఉంచుకోవచ్చు. లేకపోతే ప్రభు ఉంచండి మనకెందుకు, మనకు కావాలా? ప్రభువుకి ఇష్టం లేదు మన శరీరంలో కావాలా? నువ్వు అనారోగ్యం ఉంటూ ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఆరోగ్యవంతురాలుగా ఉండడమే ఆయనకి ఇష్టం. ఎందుకంటే తన యందు భయభక్తులు గల వారికి నీతి సూర్యుడు ఉదయించెను, ఆయన రెక్కల కింద ఏముంది?
ఆరోగ్యం పొందిన వారు కొవ్విన దూడవలే నువ్వు గంతులు వేయడమే ఆయనకి ఇష్టం. అనారోగ్యంగా ఉండడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు అనారోగ్యంగా ఉండడం అపవాదికి ఇష్టం. రోగంతో ఉండడం అపవాదికి ఇష్టం. నువ్వు రోగంతో ఉండి దేవుణ్ణి తిట్టడం అపవాదికి ఇష్టం. నువ్వు ఆరోగ్యంగా ఉండటం కొరకే ఆయన పొందిన దెబ్బల చేత నీకేం కలుగుతుంది? పేతురు చెప్పాడేమో తెలుసా? ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొంది తిరి, ఆల్రెడీ it's done అని చెప్పాడు. ఆ స్వస్థతను తీసుకోవాల్సిన ధన్యత ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గరే ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రోగం ఉండాలా ఉండకూడదా అనేది మీ చేతిలోనే ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పక్క వాళ్ళు చెప్పండి, రోగం ఉండాలా ఉండకూడదు అనేది మీ చేతిలోనే ఉంది. దేవుడి చేతిలో చాలామంది టెక్నిక్ చెప్తారు, ఏమన్నా తెలుసా? దేవుడండి, దేవుడే పెట్టాడండి రోగం నాకు. దేవుడు రోగం పెట్టడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. దేవుడు ఎంత మాత్రం కూడా రోగాలు పెట్టి నిన్ను బాధ పెట్టడు. నీ అవిధేయతో, నీ నోటి మాటల ఫలమో, లేకపోతే నీ జ్ఞానహీనత ఫలమో, నువ్వు చేయవలసిన పనులు సరిగ్గా చేయకో, తీసుకోవలసిన ఆరోగ్యంగా సరిగ్గా తీసుకోలేకో, నీ చేతులారా నువ్వు కొని తెచ్చుకునేవాడు. కొంతమంది వాటర్ తాగాలి, తాగరు. తాగపోతే ఏమవుతుంది? కిడ్నీలో, ఆ కిడ్నీలో రాళ్ళు కూడా దేవుడు పెట్టాడు అంటారు. రోజులో 1 లీటర్ కూడా నీళ్లు తాగరు చాలామంది. తాగుతారా? ఒక్కడు. కొంతమంది ఆకుకూరలు తింటారా? ఆకుకూరలు అంటే వాంతులు విరోచనాలు వాళ్ళకి. జీవించువాడు నేను కాదు, నాలో ఎవరు? ఏసైని పట్టుకుని తిప్పుతావు నువ్వు ఎండల్లో. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తా. నువ్వు తిరుగుతున్నావు అంటే ఏసైని తిప్పుతున్నట్టే. దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది తెలివి తక్కువతనంగా వారు ఎవరి బిడ్డలు, ఎవరి సొత్తో, ఎవరి రక్తంతో కడగబడ్డారో, ప్రభు ఏమో అయ్యా మీరు రాజులయ్యా, మీరు యాజకులయ్యా, మీరు సొత్తైన జనాంగమయ్యా, మీరు నా బిడ్డలంటే, అయ్యా ఈ యొక్క 15 రోజులు మాత్రం నీ బిడ్డను కాదయ్యా, ప్రస్తుతానికి వెళ్ళి బిడ్డనని చెప్పి వేసుకుని తిరుగుతూ ఉంటారు. అలా చెయ్యి మాకాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. అందుకే అలా తిరిగి వడదెబ్బ తగిలింది, ఏదైనా ప్రాబ్లం వచ్చింది, అది దేవుడిదా? నీ బుద్ధిహీనత అది. దేవునికి స్తోత్రాలు. కాబట్టి రోగాలు దేవుడు పెట్టడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. రోగాలు ప్రభు పెట్టడు. రోగాలు పెట్టేది దెయ్యంగాడే. దెయ్యంగాడే నీ శరీరంలో అనేక రోగాలను పంపించడానికి ప్రయత్నిస్తున్నాడు. ప్రభు చెప్పాడు, ఐగుప్తులో కలిగిన ఏ రోగం కూడా మీకు రాదని చెప్పాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా.
ఒక మాట వినండి, ఇశ్రాయేలీలు గోషేన్లో ఉన్నారు, ఐగుప్తీ దేశంలో ఐగుప్తీలు ఫరో సైన్యం, ఫరో వాళ్ళు ఉన్నారు. రోగాలు ఎవరికి వచ్చినాయి? గోషేన్లో ఉన్న వాళ్ళకి వచ్చినాయి. ఆ తెగుళ్ళన్నీ ఎవరికి వచ్చినాయి? ఐగుప్తులో ఉన్న వాళ్ళకి, ప్రభు బిడలకి, ప్రభుకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి సాతానుగాడు దేవుడు అనుమతించాడంటే ఫరోకి బుద్ధి చెప్పడానికి ఆ విధంగా ప్రతి రోగమైనా సరే ప్రభు తర్వాత వాగ్దానం చేశాడు. ఎప్పుడైతే వాళ్ళు పస్కా అనుభవించారో వాళ్ళల్లో ఒక్కడు కూడా నిస్సత్తువ లేకుండా ఆరోగ్యంగా ఐగుప్తి నుంచి వాళ్ళు బయటకు వచ్చారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ఆయన పొందిన దెబ్బల చేత మనకేం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది. కాబట్టి రోగాలు ప్రభు పెట్టేవి కాదు, గుర్తుపెట్టుకోండి. అపవాది రక్షణ పొందిన తర్వాత స్వస్థతకు కూడా దేవుడు నీకు యాక్సెస్ ఇచ్చాడు. ఆయన ఫ్రంట్ పోర్షన్ బట్టి నీకు రక్షణ, బ్యాక్ని బట్టి ఏంటి తెలుసా? నీకు స్వస్థత. రక్షణ పొందిన అందరు కూడా స్వస్థతకి మనకు హక్కు ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రోగాన్ని నీ శరీరంలోంచి తరివే శక్తి దేవుడు నీకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నువ్వు రోగుల మీద చేతులు ఉంచితే స్వస్థత కలుగుద్ది. నీ మీద నువ్వు చెయ్యి పెట్టుకున్నా నీకు స్వస్థత కలుగుద్ది. ఎక్కడ అనారోగ్యం ఉంది అక్కడ చెయ్యి పెట్టినా స్వస్థత కలుగుద్ది. ప్రభు చెప్పాడు వెళ్ళిపోయేటప్పుడు కమిషను ఏమనో తెలుసా? ఇదిగో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తలు ప్రకటించుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మం ఇవ్వని, రోగుల మీద మీరు చేతులు ఉంచితే వారందరికీ ఏం కలుగుద్దో తెలుసా? స్వస్థత కలుగుద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అక్కడ 38 సంవత్సరాల నుంచి అంట అనారోగ్యంతో ఏమైపోయాడు తెలుసా? అక్కడ పనులు ఎన్ని సంవత్సరాలు చెప్పండి? 38 సంవత్సరాలు. తర్వాత చూడండి ఎంత మంచి మాట. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. యేసు వాడి పడియుండుట చూచి, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఎవరు చూచారు? 38 సంవత్సరాలు ఎంతో మంది వచ్చి వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళు చూచారా ఎవరన్నా? ఎవరు చూడలే. ఎవరు చూచారు? యేసు ప్రభు వారు ఆయన చూచి యెరూషలేముకు వచ్చారు. యెరూషలేములో ఉన్న బేతెస్దా కోనేరుకు వచ్చారు. ఆయన కనికరం, ఇంటిలో ఉన్న కనికరం లేకపోయినా నిజమైన కనికరమే ఆయన దగ్గరకు నడిచొచ్చింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నిజమే, ఒకప్పుడు మనమంట అపరాధం చేత పాపం చేత చచ్చిన స్థితిలో మనం ఉంటే, మనకు కనికరం లేకుండా దిక్కు లేకుండా సాతాను కాడి కింద ఉంటే యేసు ప్రభువారు మనల్ని చూచి కనికరపడి ఈ లోకానికి వచ్చారు. ఎందుకో తెలుసా? నిన్ను విడిపించడానికి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. నిజంగా ఈయనైతే బేతెస్దా కోనేరు దగ్గర ఉన్నాడు. బేతెస్దా కోనేరు దగ్గర ఉన్నప్పటికి కూడా ఎవరు కూడా అక్కడ కనికరించలేదు, ఎవరు కూడా ఆయన పట్టించుకోలేదు. 38 సంవత్సరాలు అయిపోయింది. అయినప్పటికీ యేసయ్య వాడు బహుకాలము పడి ఉన్నాడని చూచాడంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా. చూడండి అక్కడ ఏముందో చూడండి. యేసు వాడు పడి ఉండడం చూచి వాడు అప్పటికి ఎంతంట బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి. మొదటిగా దేవుడు చూచే దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ ఉదయకాలం నువ్వు అనుకోవచ్చు, నన్ను ఎవరు చూస్తున్నారు, నా పరిస్థితి ఎవరు చూస్తున్నారని. ఎవరు చూచినా చూడకపోయినా ప్రభు నిన్ను చూస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఒక మాట వినండి, ఇక్కడ 38 ఏళ్ళు ఆయన ఏమైనా అడిగాడా? ప్రభువుని అడిగినట్టు ఏమైనా ఉంది ఇక్కడ? అడగకుండానే చూచాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంత కనికరమో చూడండి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే ప్రభు కన్ను నిన్ను చూస్తుంది, నీ పరిస్థితి అంతా ప్రభువుకు తెలుసు. ఆడు బహుకాలం పడి ఉండుట ప్రభు ఎరిగి అని ఉంది. అంటే మనం సేవించే దేవుడికి నీ పరిస్థితి అంతా తెలుసు. ఆదివారం ఏం చేస్తున్నావు, సోమవారం ఏం చేస్తున్నావు, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, నీ నోట్లో ఏ మాటలు వస్తున్నాయి, నీ బుర్రలో ఏ ఆలోచనలు ఉన్నాయి, మొత్తం ప్రభుకి తెలుసు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. వాడు అక్కడ పడి ఉండట దేవుడు చూచాడంట. అక్కడ చాలామంది ఉన్నారు అప్పటికి, వాళ్ళని చూడాల, ఎవరిని చూచాడు? వీడిని చూచాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకు చూచాడు? బహుకాలం అయిపోయింది. మనుషుల మీద మనోడు ఆధారపడతా ఉన్నాడు. తర్వాత చెప్తాడు చూడండి, జవాబు ఎలా చెప్తాడు. వచ్చి మూడోది అడిగాడు. మూడోది ఏం చెప్పాడు తెలుసా? ఫస్ట్ చూచాడు, తర్వాత ఆడి పరిస్థితి అంతా తెలిసింది. మూడోది ఆయన ప్రశ్న వేశాడు చూడండి. ఈరోజు అండి ఈ ప్రశ్న ప్రభు మిమ్మల్ని వేస్తున్నాడు. ఇదే ప్రశ్న ప్రభు మిమ్మల్ని వేస్తున్నాడు. అమ్మా నా బిడ్డ స్వస్థపరచబడ గోరుచున్నావా అంటే ఏం చెప్పాలి మనం? అయ్యా నాకు స్వస్థత అంటే ప్రభు నిన్ను స్వస్థపరచాలనే ఇష్టపడుతున్నాడు. ఆ రోగంతో ఉండడం ఆయనకి ఇష్టం లేదు. రోగగ్రస్తురాలుగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఏది చేసినా తాత్కాలికమైన ఉపశమనమే. మనం పర్మనెంట్ సొల్యూషన్ మనకు కావాలి. పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అంటే పరలోకం నుంచి ఒక స్వరం వినపడుతుంది, స్వస్థత కావాలా, స్వస్థత కావాలా, స్వస్థత కావాలంటే అయ్యా అప్పుడు వద్దులే, బిళ్ళలు ఉన్నాయిగా ఇవి వేసుకుంటాలే, నువ్వు వద్దులే, ప్రభు ఏం మందులు వద్దు, ఏమొద్దు, నేను నిన్ను బాగు చేస్తానంటే ఉండయ్యా నువ్వు తర్వాత చూద్దాం, నీది లాస్ట్కి నన్ను లాస్ట్ బెడ్ ఎక్కిస్తారే అప్పుడు చూసుకుందాం, అప్పుడు గట్టి ప్రార్థన చేద్దాం, ఇప్పుడు వద్దు, నువ్వు అక్కడే ఉండు. ఈరోజు చాలామంది అలాగే ఉంటున్నారు. నేను మందులు వాడటం తప్పని డాక్టర్లు వ్యతిరేకం అని నేను చెప్పట్లా. నేనంటాను వాటికన్నా ఎక్కువగా ప్రభువును పట్టుకుంటే తప్పేంటి? ఇక్కడ ఆయన చెప్తున్నాడు, 38 ఏళ్ల నుంచి ఎవరు పట్టించుకోవాలా, 38 ఏళ్ల నుంచి ఎవరు కనికరించలా. కనికరపు ఇంటిలో ఉన్నాడు, కనికరం పేరు కలిగిన కోనేరు దగ్గర ఉన్నాడు, కనికరం ఆయన దగ్గరికి రాలా. నిజమైన కనికరం ఆయన దగ్గరికి వచ్చి అడిగింది, ఆయన చూచింది, పరిస్థితి ఎరిగింది, 38 ఏళ్ల నుంచి ఉన్నాడని గమనించి ఒకే మాట అడిగాడు దేవుడు, స్వస్థత కావాలా?
నేను అంటాను, అదే స్వరం ఈరోజు కూడా నిన్ను అడుగుతుంది, స్వస్థత కావాలా? స్వస్థత కావాలా? అయ్యా నాకు కావాలయ్యా, నాకు కావాలయ్యా, నేను బాగుపడతానయ్యా, నీ వల్లే నాకు స్వస్థత అని చెప్పాలి. కానీ ఆయన ఏం చెప్తున్నాడంటే చూడండి ఎంత మంచి మాటలు చెప్పాడు ఆయన. యేసు వాడిని చూసి స్వస్థపరుగు అని అడగగా ఆ రోగి అంటే చూడండి స్టార్ట్ చేశాడు, అయ్యా నీళ్లు కదిలించబడినప్పుడు కోనేటిలో దించుటకు నాకు ఎవ్వడు అంటే ఎవరి మీద ఆధారపడుతున్నాడు? ఎవరి మీద ఆధారపడుతున్నాడు? మనుషులు నన్ను దించడానికి ఎవరు కూడా. బైబిల్లో ఒక మాట ఉంది, నరులను ఆశ్రయించి శరీరం తనకు ఆధారంగా చేసుకొనుచు తన హృదయములో నుంచి యెహోవాను తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. దేవుని బిడ్డవైన నువ్వు దేవుని చేత దేవుని కొరకు ప్రదానము చేయబడిన బిడ్డవు, ఆయన సొత్తుగా మార్చబడిన బిడ్డవు. నీ తండ్రి మీదే, నీ భర్త మీదే, నీ ప్రియుడి మీదే నువ్వు ఆధారపడాలి. కానీ మనుషుల మీద నువ్వు ఆధారపడకూడదు. మనుషుల వైపు చూస్తే బైబిల్ చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది, అది శాపమే. నన్ను ఆశ్రయించు వారికి నేను ఆశ్రయముగా ఉంటాను. కాబట్టి నువ్వు ఎవరిని ఆశ్రయించాలి? ఏదొచ్చినా నువ్వు, ఈయన అంటున్నాడు ఏమనో తెలుసా? అయ్యా నీళ్లు కదిలించబడినప్పుడు నన్ను దించటానికి ఒక్కడ కూడా, ఆ ఒక్కడ కోసమే ఎదురు చూస్తూ 38 ఏళ్ళు అయిపోయింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ప్రభా ఎంతకాలం నాయన ఆరోగ్యం మీరు దయచేయండి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. నేను అంటాను, ప్రభు ఒక్కసారి తాగితే ఎంతసేపు? ప్రభు ఒక్కసారి, ఒక్క నిమిషం. ప్రభుకు అసాధ్యమైనది ఏదైనా ఉంది. అందుకే అన్నాడు, నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా చెప్పండి? ఏది నేను చేయలేను? నిన్ను నేను బాగు చేయలేనా? నీ జీర్ణ వ్యవస్థ నేను బాగు చేయలేనా? నీ ఇన్సులిన్ గ్రంథులు నేను బాగు చేయలేనా? నీ కాళ్ళను నేను లేడి కాళ్ళ వల్ల చేయలేనా? నేను చేయగలను, నేను చేయగలను. ప్రభు చేతులు స్వస్థత నీకు కావాలా? ఆయన స్వస్థత వెంటనే కావాలనుకోకుండా ఏం చేశాడో తెలుసా? అయ్యా నీళ్లు కదిలినప్పుడు నన్ను దించటానికి నాకు ఎవడు కూడా లేడు. చూడు తర్వాత ఏమన్నాడు, కోనేటిలో దించుటకు నాకు ఎవడు కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా జీవించున్నాడు. ఆయనకి అయ్యా నేను వెళ్ళే లోపు నేను పాక్కుంటాను, ఎట్లా ఉందో పరిస్థితి తెలియదు, నేను వెళ్ళే లోపులు ఇంకోటి దిగిపోతున్నాను, నీళ్లు కదలటం ఆగిపోతున్నాయి, నాకు స్వస్థత రావట్లేదని చెప్పాడు. దేవునికి స్తోత్రాలు. నేను అంటాను, ఒక నిజమే చెప్పాడు, యథార్థంగానే చెప్పుంటాడు, అబద్ధం చెప్పలేదు. నా పరిస్థితి ఇలా ఉంది. వెంటగానే ప్రభు ఏం చెప్పాడు చూడండి, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకు నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వెంటనే దేవుడు ఏం చేశాడో తెలుసా? నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడవమనగానే ఆ పరుపెత్తుకుని లేవటానికి ఇష్టపడి లెగుస్తూ ఉండగానే స్వస్థత పని చేయటం ప్రారంభించింది. అద్భుతంగా.